Channel alias Lokesh Infotech Institution. So guys, Tally Prime 6.0 plus Advanced Excel కాన్సెప్ట్స్తో May 16th తారీఖున evening 8 PM to 9 PM online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఏపీ, తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో Tally Prime 6.0 plus Advanced Excel కాన్సెప్ట్ని బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకుంటారో, ఎవరి మీద ఆధారపడకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరే తెలుసుకొని ప్రతిదీ కూడా మీరే సాల్వ్ చేసి ఈజీగా ఇంటర్వ్యూస్ని క్రాక్ చేయాలనుకుంటారో, సో అలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ కూడా, వ్యూవర్ కూడా లైవ్లో క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయి. మే 16వ తారీఖున evening 8 PM to 9 PM online batch అనేది స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ కోర్స్ని 2 టైప్స్ ఆఫ్ మాడ్యూల్స్గా డివైడ్ చేయడం జరిగింది. సో ఒకటి వచ్చేసి మనకి 4500 మాడ్యూల్ ఉంటుంది. ఈ 4500 మాడ్యూల్లో ISO Tally certification, ISO advance Excel certification, ISO soft copy materials and advanced Excel soft copy materials. 35 days course duration ఉంటుంది. డైలీ మనకి 40 to 1 hour మనకి క్లాస్ టైమింగ్ ఉంటుంది. 35 డేస్ ఉంటుంది. లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను. బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలనో అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రికార్డింగ్ వీడియోస్ కూడా ఆఫ్టర్ క్లాస్ అయిన తర్వాత ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి 4500 మాడ్యూల్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. సో తర్వాత 8000 మాడ్యూల్ ఉంటుంది. ఈ 8000 మాడ్యూల్ ఏంటంటే డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ మీకు గ్లోబల్ సర్టిఫికేషన్ ఇస్తుంది. ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం. 1 మంత్ రెంటల్ లైసెన్స్ని కూడా ప్రొవైడ్ చేస్తాం. Online assessments, e content, job portal, interview questions and answers ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి మీకు మెయిల్ వస్తుంది, user ID, password, life time learning access provide చేస్తారు. లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ అనేది ప్రొవైడ్ చేస్తారు. టాలీలో ఎలాంటి న్యూ వర్షన్స్ వచ్చినా, చేంజెస్ వచ్చినా మీకు సపరేట్గా యాక్సెస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఏపీ అండ్ తెలంగాణలో TALLY LOKESH ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్ కూడా లైవ్ సెషన్స్లో జాయిన్ అయ్యి మీకు కంపెనీకి సంబంధించిన అకౌంట్స్ మీరే మెయింటైన్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయి. సో మే 16వ తారీఖున evening 8 PM to 9 PM new batch అనేది స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేయొచ్చు. మీరు వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, కాల్ అయినా చేయండి. కోర్స్ డీటెయిల్స్ వాట్సాప్ చేస్తాను. 4500 మాడ్యూల్ ఏం ఫెసిలిటీస్ ఇస్తాను, 8000లో ఏ ఫెసిలిటీస్ ఇస్తాను, కోర్స్ ఇండెక్స్ కూడా పంపిస్తాను. సో మనకి 8000 మాడ్యూల్లో 45 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. అడ్వాన్స్ కాన్సెప్ట్స్తో మీకు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. లైక్ సో మనం చెప్పాలనుకుంటే అది లైక్ టాలీ కానీ అడ్వాన్స్ ఎక్సెల్ కానీ రెండు కూడా మీకు లైవ్ సెషన్స్లో మీకు క్లాసెస్ అనేది ఉంటాయి. సో గైస్, మీరు లైవ్ సెషన్స్లో వినాలి, ఓకేనా? మీరు లైవ్లోనే క్లాస్ వినాలి, మీ అకౌంట్స్ గురించి మీరు తెలుసుకోవాలి. సర్వీస్ కంపెనీలో అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేస్తాం, ట్రేడింగ్ కంపెనీలో ఎలా అకౌంట్స్ మెయింటైన్ చేస్తాం, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో ఎలా అకౌంటింగ్ మెయింటైన్ చేస్తాం, స్కూల్స్ కాలేజెస్లో అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేస్తాం, హాస్పిటల్స్లో అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేస్తాం, ఇవన్నీ కూడా A to Z GSTR 1 filing, GSTR 3B filing, TDS, TCS, payroll management, cost centers, BRS, okay, తర్వాత alternative units, service company, trading company, manufacturing company, partnership, purchase quotation, sales quotation, purchase order, sales order, batch wise maintenance, okay, మనకి godown stock transfer, foreign currency, inventory management, so మనకి interest calculation, opening balance, VAT, GST, debit note, credit note, data backup and restore. So Excel నుంచి టాలీలోకి డేటా ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి, డేటా బ్యాకప్ అండ్ రీస్టోర్ ఎలా చేయాలి, కంపెనీస్ని ఎలా డిలీట్ చేయాలి, డేటాని మనం ఆడిటర్కి ఎలా సబ్మిట్ చేయాలి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే 35 to 45 days course డ్యూరేషన్లో లైవ్ సెషన్స్లో ఎవరైతే జాయిన్ అవుతారో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకుంటారో. సో అదేవిధంగా మీరు రియల్ టైంలో ఎలా ఎవ్వరి మీద ఆధారపడకుండా, ఓకే, ఎవరి మీద ఆధారపడకుండా మీరు సబ్జెక్ట్లో మీరు మంచి నాలెడ్జ్ అనేది ఓకే సంపాదించుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో గైస్, మీ దగ్గర మీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు 4,500లో జాయిన్ అవుతారా, 8000లో జాయిన్ అవుతారా, లేదు అంటే యూట్యూబ్లో చూసి నేర్చుకుంటారా అనేది మీ చాయిస్. సో మీరు ఫ్రీగా నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్లో మీరు మన ఛానల్లో సబ్జెక్ట్ చూసి నేర్చుకోవచ్చు. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీకు లైవ్ సెషన్స్లో జాయిన్ అవుతే ఒక సబ్జెక్ట్ని సీక్వెన్స్లో నేర్చుకుంటారు. ఒక సబ్జెక్ట్ని ఆర్డర్లో నేర్చుకోవడం వల్ల ఒక సబ్జెక్టు నేర్చుకున్నట్టు మీకు అనిపిస్తుంది. ఓకే, సబ్జెక్ట్ని సబ్జెక్ట్ లాగా నేర్చుకుంటే తక్కువ సమయంలోనే ఎక్కువ నాలెడ్జ్తో బెస్ట్గా మార్కెట్లో మీరు సక్సెస్ అవుతారు. లేదు మీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బాగలేదు, యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి, అవి చూసైనా నేర్చుకోండి, అది కూడా ఆఫర్ ఇస్తున్నాను. అసలు మీరు డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు. మీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బాగలేదు అనిపించినప్పుడు మీరు యూట్యూబ్లో చూసి నేర్చుకోండి, ఆ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాను. తర్వాత మన మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఉంటాయి.
అమెజాన్లో మీరు ఆర్డర్స్, మెటీరియల్స్ ఆర్డర్ పెట్టుకోండి, పర్చేజ్ చేసుకొని ఆ మెటీరియల్స్ ద్వారా యూట్యూబ్లో కంటెంట్ చూసుకుని అలాగైనా మీరు నేర్చుకోవచ్చు. 70% వరకు మీరు కోర్స్ అనేది కంప్లీట్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఆ ఫెసిలిటీ కూడా మీకు ఇస్తున్నాను. ఇక్కడ ఎవరైనా ఫారెన్కి వెళ్ళాలనుకున్నా, సో హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలో రియల్ టైంలో మీరు వర్క్ చేసుకోవాలన్నా, నాకు సబ్జెక్టు సీక్వెన్స్లో కావాలి, ఆర్డర్లో కావాలి, సబ్జెక్ట్ని మంచిగా నేర్చుకొని ఎవరి మీద ఆధారపడకుండా బెస్ట్ బెస్ట్ లైక్ రెజ్యూమ్ ప్రిపరేషన్తో 100 మెంబర్స్లో కూడా నీ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయ్యే విధంగా మన కంటెంట్ క్రియేషన్ కానీ, నేర్పించే పద్ధతి కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, టర్మినాలజీ కానీ ఇవన్నీ కూడా మీకు నేర్పించడం జరుగుతుంది. సింపుల్ ట్రిక్స్ ఉంటాయి. ఏ విధంగా ఇంటర్వ్యూస్ క్రాక్ చేయాలి, ఏ విధంగా మనము ఆన్లైన్ అసెస్మెంట్స్ రాసుకోవాలి, సో రియల్ టైంలో ఏ సబ్జెక్ట్ అవసరం అవుతుంది, ఎంత సబ్జెక్ట్ అవసరం అవుతుంది, ఏ విధంగా మీరు ఇంటర్వ్యూస్ ఫేస్ చేయాలనేది కూడా లైవ్ సెషన్స్లో మన రెగ్యులర్ క్లాసెస్లో చెప్పడం జరుగుతుంది. ఓకే, సో మీకు ఫ్రీగా సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్లో మన కంటెంట్ ఉంటుంది, యూట్యూబ్ చూసి నేర్చుకోండి. మన మెటీరియల్స్ కావాలనుకుంటే అమెజాన్లో TALLY LOKESH అని మీరు టైప్ చేస్తే మన మెటీరియల్స్ అమెజాన్లో వస్తాయి. 1000 రూపీస్ ఉంటాయి. వాటిని ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ పెట్టుకొని యూట్యూబ్లో వీడియో చూసి ప్రాక్టీస్ చేసుకోండి. ఆ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాను. సో తర్వాత లైవ్ సెషన్స్లో జాయిన్ అయ్యి లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకొని రియల్ టైంలో అవసరమయ్యే కంటెంట్ అంతా మీకు కావాలి అనుకుంటే వితిన్ 35 డేస్ are 40 డేస్లో మీరు సబ్జెక్ట్ నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ఎవరి మీద ఆధారపడకుండా రేపు జాబ్లోకి వెళ్ళిన తర్వాత ఎవరి దగ్గర తిట్టించుకోకుండా మీకు మంచి నాలెడ్జ్ కావాలి అనుకుంటే మీరు కంపల్సరీగా మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో గైస్, ఏపీ తెలంగాణలో ఉన్న మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ, ఓకే, మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే నా నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. లేదు మెటీరియల్స్ కావాలనుకుంటే అమెజాన్లో TALLY LOKESH materials type చేస్తే మన మెటీరియల్స్ వస్తాయి. సో ఇండియాలోనే బెస్ట్ మెటీరియల్స్గా టాలీలో మనం సక్సెస్ఫుల్గా మార్కెట్లో వెళ్ళడం జరుగుతుంది. సో తర్వాత మనకు జాబ్ అసిస్టెన్సీ అనేది కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు వితిన్ 35 డేస్ లోపల మీరు కోర్స్ నేర్చుకున్నట్లయితే 100% గ్యారంటీగా జాబ్ అనేది చూపిస్తాను. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై మీరు ఇంటర్వ్యూస్ క్రాక్ చేసి ఈజీగా జాబ్ తెచ్చుకునే ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తాను. Not only accountant jobs, remaining ఏదైనా మనకి బిజినెస్ అసోసియేట్ జాబ్స్ కావచ్చు, ఓకేనా, గూగుల్ మ్యాప్స్ సంబంధించిన జాబ్స్ కావచ్చు, మీరు ఏది వెళ్తామన్నా నేను పంపించడానికి నేను రెడీగా ఉంటాను. So guys, Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ కూడా అకౌంటెంట్ జాబ్స్ కావాలన్నా, బిజినెస్ అసోసియేట్ జాబ్స్ కావాలన్నా, గూగుల్ మ్యాప్స్లో వర్క్ చేయాలన్నా, టెలికాలింగ్ కావాలన్నా మనం జాబ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ దగ్గర కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, తెలుగు, ఇంగ్లీష్, హిందీ మాట్లాడగలిగే, నీట్గా ప్రొనౌన్సియేషన్ బాగా మాట్లాడగలిగే కానీ ఉన్నా కూడా హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలో జాబ్స్ 100% చూపిస్తాను. సబ్జెక్ట్ కావాలనుకున్న వాళ్ళు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వండి. ఏదో టైంపాస్ కోసం జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు, టైంపాస్ కోసం నేర్చుకోవాలనుకున్న వాళ్ళు యూట్యూబ్ చూసి కంటెంట్ నేర్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా నేను ఇస్తున్నాను. Okay, so guys, mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. మీరు డెమోస్ వినాలంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లో చాలా ఉంటాయి. మీరు ఏ డెమో కావాలంటే ఆ డెమో వినండి. నచ్చితేనే మన ట్రైనింగ్లో జాయిన్ అవ్వండి, లేదు అంటే అవసరం లేదు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.